ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 12/5/2019 నుంచి 18/5/2019 మే నెలలో వచ్చే వార రాశి ఫలాలు ఉన్నాయి. వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ వారం ఆశాజనకంగా ఉంది. కష్టాలు ఏవైతే ఉన్నావో అవన్నీ కష్టానికి తగ్గట్టుగా ఫలితాలు కూడా కనిపించబోతున్నాయి. ఆందోళన తగ్గి కుదుట పడతారు. ఆహ్వానం అందుకుంటారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. ఊహించిన ఖర్చులే ఉంటే ఓర్పుతో పనులు పూర్తి చేస్తారు. సంప్రదింపులు ఫలిస్తాయి. సముచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పరిచయాలు బలపడితే సంతానం చదువులపై దృష్టి పెడతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికంగా ఉంది. అధికారులకు పనిభారం ఉంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే మీకు శ్రేయస్కరం. వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. బెట్టింగుల జోలికి పోవద్దు. ప్రయాణంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు అప్రమత్తంగా ఉండే సమయం ఇది. కొత్త సమస్యలు తలెత్తుతాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. పనులు హడావిడిగా సాగుతాయి. ముఖ్యమైన పత్రాలు సమయానికి కనిపించవు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. మీ అశక్తతను కుటుంబీకులు అర్థం చేసుకుంటారు. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. ఆశావహ దృక్పథంతో ప్రయత్నాలు సాగించాలి. త్వరలో శుభవార్తలు వింటారు. సంతానం పై చదువులను వారి ఇష్టానికి వదిలేయాలి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలు భర్తీ చేసుకుంటారు. చిరు వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. పరిచయాలు వ్యాపకాలు మీకు అధికమయ్యే వారంగా కనిపిస్తుంది. ఇక మిథున రాశి. సంప్రదింపులు నిరుత్సాహపరుస్తాయి. ఓర్పు ఏకాగ్రత ప్రధానంగా ఉండాలి. పంతాలకు పోవద్దు. లౌకికంగా పనులు చక్కబెట్టుకోవాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. సాయం చేసేందుకు అయిన వారి సందేహిస్తారు. అవసరాలు అతి కష్టమే తీరుతాయి. సోమ మంగళవారాల్లో ముఖ్యుల సందర్శన వీలు కాదు. ఆప్తుల కలయికతో కుదుట పడతారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి అవకాశం ఇవ్వవద్దు. బాధ్యతలు స్వయంగా చూసుకోవాలి. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. కొన్ని విషయాలపై ఆసక్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం. సహోద్యోగులతో వేడుకల్లో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక karkataka rasi. శుభకార్యం నిర్విఘ్నంగా పూర్తవుతుంది. బంధుత్వాలు బలపడితే సన్నిహితులతో ఉల్లాసంగా గడుపుతారు. గృహం సందడిగా ఉంటుంది. ఆందోళన తొలగి కుదుట పడతారు. నగదు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. బుధ గురువారాల్లో అవాంతరాలు ఎదురవుతాయి. పట్టుదలతో ముందుకు సాగాలి. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. మీ సలహా ఎదుటి వారికి అనుకూలిస్తుంది. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంతానం దూకుడు అదుపు చేయాలి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి. వృత్తుల వారికి సామాన్యం. స్టాక్ మార్కెట్ రంగాల వారికి ఆశాజనకం.
షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం ఇది. ఇక సింహరాశి, ఆదాయానికి తగ్గినట్లు ఖర్చులున్నాయి. వాగ్దాటితో రాణిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. సమర్థతకు మంచి గుర్తింపు లభిస్తుంది. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. శుక్ర శనివారాల్లో అప్రమత్తంగా ఉండాలి. సందేశాలను విశ్వసించవద్దు. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచుకోవాలి. గృహ మార్పు కలిసి వస్తుంది. వేడుకల్లో పాల్గొంటారు. మీ రాక అయిన వారికి సంతృప్తినిస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు సాగిస్తారు. చెల్లింపుల్లో మెలకువ వహించాలి. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో మార్పులుంటాయి. అధికారులకు పనిభారం, విశ్రాంతి లోపం. వ్యాపారాలు పురోగతిని సాగుతాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. ప్రముఖులకు వీడ్కోలు పలుకుతారు. ఇక కన్యరాశి, కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. సోమవారాల్లో పనులాగవు. ఆశావాహ దృక్పథంతో మెలగాలి. పోగొట్టుకున్న పత్రాలు సంపాదిస్తారు. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. పరిచయాలు బలపడతాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ప్రయోజనకరంగా ఉన్నాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పత్రాలు, రసీదులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంతానం విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ శ్రీమత వైఖరి అసహనం కలిగిస్తుంది. ఆత్మీయుల రాకతో కుదుటపడతారు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. ఉపాధ్యాయులకు ఒత్తిడి, శ్రమ అధికం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక తులారాశి, కుటుంబ విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. బంధువులతో విభేదిస్తారు. మీ మాట తీరు అదుపులో ఉంచుకోవాలి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. రుణాలు చేబదులు స్వీకరిస్తారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఓర్పుతో ప్రయత్నాలు సాగించాలి. మంగళ బుధవారాల్లో ప్రతికూలతలు, చికాకులు అధికంగా ఉన్నాయి. ఆప్తుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. సంతానం విజయం సంతృప్తినిస్తుంది. శుభకార్యానికి హాజరవుతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. పరిచయాలు బలపడతాయి. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలం. ఉపాధ్యాయులకు ఒత్తిడి, ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. బెట్టింగుల జోలికి పోవద్దు. ఆత్మీయులకు వీడ్కోలు పలుకుతారు. ఇక వృశ్చిక రాశి, ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంది. రుణ విముక్తులవుతారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. మాట నిలబెట్టుకుంటారు. గౌరవ మర్యాదలు పెంపొందుతాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. గురు ఆదివారాలు అప్రమత్తంగా ఉండాలి. బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. సంతానం చదువులపై శ్రద్ధ వహిస్తారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. పరిచయాలు, వ్యాపకాలు అధికమవుతాయి. సన్నిహితులతో ఉల్లాసంగా గడుపుతారు. లైసెన్సుల రెన్యువల్ అలక్ష్యం తగదు. ఆరోగ్యం మందగిస్తుంది. విశ్రాంతి అవసరం. కార్యక్రమాలు వాయిదా పడతాయి. సంతాన వైఖరి అసహనం కలిగిస్తుంది. అనునయంగా మెలగాలి. వేడుకల్లో పాల్గొంటారు. వృత్తుల వారికి సామాన్యం. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ప్రయాణాల్లో ఇబ్బందులు తప్పవు. ఇక ధనుసు రాశి, ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. ఆలోచన పలు విధాలుగా ఉంటాయి. ఆత్మీయుల హితవు మంచి ప్రభావం చూపుతుంది. శుక్ర శనివారాల్లో పనులు మందకొడిగా సాగుతాయి. ప్రముఖుల కలయిక ఏమంత ఫలితం ఇవ్వదు. ఓర్పుతో ప్రయత్నాలు సాగించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. పెట్టుబడుల సమాచారం సేకరిస్తారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఒక ఆహ్వానం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. వ్యాపారాలు ఊపందుకుంటే షాపు పనివారులతో జాగ్రత్తగా ఉండాలి. ఉపాధ్యాయులకు ఒత్తిడి, పనిభారం.
నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. స్పెక్యులేషన్ రంగాల వారికి ఆశాజనకం. షేర్ల విక్రయాలు లాభిస్తాయి. ఇక మకర రాశి, వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ సలహా ఎదుటివారిని ఆకట్టుకుంటుంది. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెన్సీలను విశ్వసించవద్దు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. ఊహించిన ఖర్చులు ఉంటే పొదుపు ధనం అందుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆది సోమవారాల్లో పనులు సాగవు. ఆత్మీయుల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. వేడుకల్లో పాల్గొంటారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. వ్యాపార విస్తరణలకు అనుకూలం. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. ఉద్యోగస్తుల సమర్థ గుర్తింపు లభిస్తుంది. సాంకేతిక రవాణా రంగాల వారికి పురోభివృద్ధి. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఇక కుంభరాశి, కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. వ్యవహార అనుకూలత ఉంది. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. విమర్శలకు ధీటుగా స్పందిస్తారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. పనులు వేగవంతమవుతాయి. మంగళ బుధవారంలో అనవసర జోక్యం తగదు. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ప్రియతముల ఆరోగ్యం కుదుటపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం. ఉద్యోగులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటే వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉన్నాయి. సంస్థల స్థాపనకు అనుకూలం. సంతానం విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రయాణం తలపెడతారు. ఇక meena rasi, కార్యసాధనలో జయం. వ్యవహారము అనుకూలత ఉంది. అవకాశాలు కలిసి వస్తాయి. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలకు ఖర్చులు చేస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దంపతులు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. గురు శుక్రవారంలో నగదు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. మీ ప్రమేయంతో శుభకార్యం నిత్యమవుతుంది. బంధువులు మరింత చేరువవుతారు. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. సంతానం పై చదువులపై దృష్టి పెడతారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. వృత్తి వ్యాపారాల్లో రాణింపు అనుభవం గడిస్తారు. చిరు వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి. ఉపాధ్యాయులకు ఒత్తిడి అధికం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఈ రాశులను బట్టి మీ రాశి ఏదైతే ఉందో చూడండి, దాన్ని బట్టి ఒక అంచనాకు రండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు.